ఎదురు లేదనుకున్న చోట ఏకదం సీన్ మారిపోయింది. ఎన్నికలకు ముందు ఆ జిల్లాలో తిరుగులేని ఆధిక్యాన్ని ప్రదర్శించిన పార్టీ ఇప్పుడు ఆపసోపాలు పడుతోంది. పదేళ్లు పెత్తనం చేసిన నేతలు ఓటమి తర్వాత అడ్రస్ లేకుండా పోయారు. అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత మాజీలు మొహాలు చాటేస్తున్నారు. ఇంతకీ ఎక్కడ సీన్, ఎవరా మాజీలు?
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక అధికారంలోకి వచ్చింది బీఆర్ఎస్ పార్టీ. రెండుసార్లు గెలిచి పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పాలించింది. అధికారంలో ఉండగా కారు పార్టీ ఎమ్మెల్యేలు, నేతలకు నియోజకవర్గాల్లో పట్టపగ్గాలు లేకుండా పోయాయి. ఆడిందే ఆట, పాడిందే పాట అన్నట్లు ఉమ్మడి పాలమూరు జిల్లాలో వారి హవా నడిచింది. పవర్లో ఉండగా పెత్తనం చేసిన ఎమ్మెల్యేలు, ఇద్దరు మంత్రులు ఓటమి తర్వాత నియోజకవర్గంలో మొహం చాటేస్తున్నారు. కొందరు ఎమ్మెల్యేలైతే ఎన్నికలయ్యాక రెండు మూడు సార్లు మినహా నియోజకవర్గంలో కాలు మోపని పరిస్థితులున్నాయి. ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు రాజు వెడల అన్నట్లు కాన్వాయ్ మంది మార్బలంతో హంగామా చేసిన నేతలిప్పుడు పార్టీ శ్రేణులను పలకరించలేకపోతున్నారు. కనీసం క్యాడర్ని కాపాడుకోలేని దీనావస్థలో ఉన్నారట ఉమ్మడి పాలమూరు జిల్లాలోని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కారు పార్టీ నేతలు కాలరెగరేసి తిరిగేవారు. పద్నాలుగు అసెంబ్లీ స్థానాలతో పాటు రెండు పార్లమెంటు సీట్లతో ఓ రేంజ్లో ఉండేది కారు స్పీడు. కానీ అసెంబ్లీ ఎన్నికల తర్వాత సీన్ రివర్స్ అయింది. పద్నాలుగు అసెంబ్లీ స్థానాల్లో కేవలం రెండు చోట్లే గెలిచారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. రెండు పార్లమెంటు స్థానాల్లో ఒకటి బీజేపీ, మరొకటి కాంగ్రెస్ కైవసం చేసుకున్నాయి. దీంతో ఒకప్పుడు తిరుగులేని ఉమ్మడి పాలమూరు జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ మనుగడే కష్టమైందనే టాక్ నడుస్తోంది. గెలిచిన ఇద్దరు ఎమ్మెల్యేలో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి హస్తం పార్టీలో చేరిపోగా అలంపూర్ ఎమ్మెల్యే విజయుడు కూడా అనుమానమని అంటున్నారు. దీంతో ఒకప్పుడు హవా కొనసాగించిన చోటిప్పుడు ఈగలు తోలుకున్నట్లే ఉంది గులాబీ పార్టీ పరిస్థితి. ఉమ్మడి పాలమూరు జిల్లాలో గతంలో పద్నాలుగు మంది ఎమ్మెల్యేలు ఇద్దరు మంత్రి పదవులు అనుభవించారు. నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్ చెరో ఏడు నియోజకవర్గాలు పంచుకుని పాలన కొనసాగించారు. నాగర్ కర్నూలు పార్లమెంటులో నిరంజన్ రెడ్డి, మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో శ్రీనివాస్ గౌడ్ హవా కొనసాగించేవారు. ఎమ్మెల్యేలు కూడా ఆ ఇద్దరి అడుగుజాడలోనే నడుస్తూ తమ నియోజకవర్గాల్లో రాజుల్లా వ్యవహరించేవారు. అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేల తీరు తీవ్ర వివాదాస్పదమైంది. ప్రధానంగా అచ్చంపేట, కొల్లాపూర్, నారాయణపేట, మక్తల్, జడ్చర్ల, దేవరకద్ర, కొడంగల్ నియోజకవర్గాల్లో అప్పట్లో ఎమ్మెల్యేలకు ఎదురు మాట్లాడేవారు లేకుండా పోయారు.
సొంత పార్టీ నేతలతో పాటు రాజకీయ ప్రత్యర్థులను ముప్పు తిప్పలు పెట్టారన్న ఆరోపణలున్నాయి. ఎదురు తిరిగిన వారికై కేసులు పెట్టించిన ఘటనలు కూడా ఉన్నాయి. అంతగా చలాయించుకున్న మాజీ ఎమ్మెల్యేలు ఇప్పుడు తమ నియోజకవర్గాల్లో తిరగలేని పరిస్థితులున్నాయి. క్యాడర్ పార్టీ మారుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యారన్న టాక్ వినిపిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి తర్వాత కొందరు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలైతే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారం కూడా చేయలేదు. అధిష్టానం అక్షింతలు వేయడంతో తప్పదన్నట్లు చివరి క్షణంలో కొందరు ప్రచారంలోకి దిగారు. తమ ఆజ్ఞ లేకుండా ఆకు కూడా కదలకూడదన్నట్లు చలాయించుకున్న ఎమ్మెల్యేలు మాజీలయ్యాక నియోజకవర్గాల్లో అడుగు పెట్టేందుకే జంకుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు వారిని నమ్ముకుని ఇతర పార్టీలతో వైరం పెంచుకున్న కార్యకర్తలు తలో దారి చూసుకుంటున్నారు. ఎమ్మెల్యేల అండ చూసుకుని వెర్రవీగిన కొందరు ఊరు విడిచి వెళ్లాల్సి వస్తోంది. సొంత జిల్లా కావడంతో కారు మళ్లీ రోడ్డెక్కకుండా షెడ్డుకే పరిమితం చేయాలన్న పట్టుదలతో ఉన్నారు సీఎం రేవంత్ రెడ్డి. మరి పాలమూరు గడ్డపై గులాబీ పార్టీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో చూడాలి.